Hi friends, welcome to my channel. ఈరోజు ఎపిసోడ్లో మనకు ఏంటంటే కొంచెం అటుకులు, బెల్లం, ఇంకా పా ఇలాంటివి పెట్టుకొని కొద్దిగా తిన్నప్పుడు ఏంటంటే బెల్లం తిన్నప్పుడు తీయగా, అటుకులు తిన్నప్పుడు చప్పగా అనిపిస్తుంది కదా, సేమ్ అలానే అనిపించిందేమో నాకు ఈరోజు బిగ్ బాస్. ఎందుకంటే కొంతమందిని తిడుతున్నప్పుడు ఆనందంగా ఉంది, బట్ కొంతమందికి వాళ్ళ నిజ స్వరూపం చూపించినప్పుడు కూడా ఆనందంగానే ఉంది. కానీ కొంతమందికి కొన్ని ఇష్యూస్ సాల్వ్ చేయలేకపోయారేమో అని చప్పగా అనిపించింది. సో మొత్తానికైతే తీయగా చప్పగా అటుకులు బెల్లం తిన్నట్టుగా ఉంది. మరి ఏంటి అంటే చూస్తున్నప్పుడు ఏంటంటే మనం వంటలు మనకు దుబాయ్ నుంచి కూడా వచ్చారట తన జనాలు. ఎవరి కోసం దుబాయ్ నుంచి చాలా చాలామంది ఆడియన్స్ ఇచ్చారు. ఆడియన్స్తోని పోల్స్ కూడా కరెక్ట్గా అనిపించింది. ఎందుకంటే మన అందులో ఉన్న ఆడియన్స్ మనం ఆడియన్స్ ఒకటే కాబట్టి, అంటే కొద్దిగా అదే మైండ్ సెట్లో ఉంటాం కాబట్టి, సో వాళ్ళ ఓటింగ్స్ నాకు చాలా బాగా నచ్చింది. ఇక మనం నచ్చినట్లు ఇంకొకటి చూసినట్లయితే ఈరోజు ఏంటంటే ఫస్ట్ ఫస్ట్ శుక్రవారం జరిగిన సిచ్యువేషన్ చూస్తే చపాతీ వచ్చిన తంట ఏంటంటే చపాతీ చేస్తే తయారు చేస్తున్నది తయారు చేస్తున్న నేను కాలుస్తాను అంటే ఇది ఈరోజు రిస్క్ తీసుకోవడం ఎందుకు? ఎందుకంటే నువ్వు మా ఇంటికి వచ్చేస్తే నీకు చపాతీలు ఎలా చేయాలో నేర్పిస్తా. తను మాట్లాడిన దాంట్లో తప్పేంటా నాకు ఇక్కడికి అర్థం కావట్లా. బట్ దాన్ని అదే కోపంతోనే అలా పడేసిపోయింది. తర్వాత తనకు ఒక చపాతీ వచ్చింది, అది సరిగ్గా కాల, కొంచెం ఎక్కువ కాలింది. అయితే ఇది ఏంటంటే తను చపాతీలు తయారు చేసి ఇస్తుంది, కాల్చేది కిచెన్ డిపార్ట్మెంట్ వాళ్ళు. బట్ కానీ కావాలని పంచాయతీ చేపించేసి ఆ ఇష్యూను పెద్దగా చెయ్యాలని ట్రై చేసిందేమో అనిపించేసింది. బట్ రీప్లేస్మెంట్గా ఇస్తానంటే నాకు ఏం వద్దు అని చెప్పేసి అందుకే. బట్ క్యాప్టెన్ అనేవాడు కొంచెం ఇనిషియేట్ తీసుకున్నాడు అనిపించింది. క్యాప్టెన్ ఎవరు? సుమన్. ఇద్దరు క్యాప్టెన్లో కొంచెం సుమన్, ఇద్దరు అమాయకమైన క్యాప్టెన్లు ఉన్నారు. ఈ వారం ఎలా నెగ్గుకొస్తారో చూడాలి. ఇక మనకి ఇది చూసినట్లయితే ఇక నెక్స్ట్ మనకు ఈ సిచ్యువేషన్ ఇలా అయిపోయినాక ఏదో ఒక చిన్న గేమ్ పెట్టడం, అది అక్కడికి క్లోజ్ అయిపోయింది శుక్రవారంది. తర్వాత మనకు వచ్చినప్పుడు ఏంటంటే అందరితోటి హాయ్ చెప్పించడం, ఇది కామన్. ఇద్దరిని కా ఇద్దరి వాళ్ళని ఇష్యూస్ చెప్పడం, ఇది అయిపోయిన తర్వాత మాధురి గురించి మాట్లాడుతూ మీకు ఇచ్చిన మీరు మీకు ఇచ్చిన పవర్ కరెక్టా కాదా అని చెప్పేసి హౌస్ మేట్స్ను అడిగినప్పుడు సంజన తనకు డిజర్వ్ అని చెప్తుంది. ఎందుకంటే తనకు మెచ్యూరిటీ లెవెల్స్ ఉన్నాయట. మెచ్యూరిటీ లెవెల్స్ ఉన్నాయి కానీ ఇక్కడ కరెక్ట్ కాదు అనిపించింది. లాస్ట్కి ఒప్పుకుంది కదా, నాకు పవర్ అందరినీ కమాండ్ చేసడం మాత్రమే తెలుసు, కమాండ్ ఇష్యూ రిక్వెస్ట్ చేయడం తెలీదు అని చెప్పేసి నాగార్జున పలికిచ్చినప్పుడు నాకు ఆ బెల్లం తిన్నట్టు అనిపించేసింది. ఇక ఏంటంటే ఇక నెక్స్ట్ ఏంటంటే ఇక ఆ ఇష్యూని ఇంకొకరిని అడిగినప్పుడు దానికి ఓటింగ్ చూసినట్లయితే తనుజ చెప్పింది రాంగ్ అని చెప్పేసి సిక్స్టీ పర్సెంట్ పీపుల్స్ అనుకున్నారు. పోనీ ఇంకొకరు చెప్పింది కరెక్ట్ చూద్దామా అని చెప్పేసి ఇంకొకరు ఏంటంటే ఆవిడ దివ్య చెప్పింది, ఆవిడ అనుకూలంగా ఉన్న వాళ్ళకు మాత్రమే తను చేస్తుంది, ఇంకొకరికి తనకు అనుకూలంగా లేని వాళ్ళని ఎలాగైనా లొంగదీయాలని చూస్తుంది అని చెప్పేసి దానికి eighty eight percent peoples okay అని చెప్పారు. సో తనకు పవర్ అది అది అవసరం లేదు అని చెప్పేసి గుంజుకొని పోవడంతో ఆ తనకున్న పవర్ వెళ్ళిపోయింది. వావ్, నిజంగా కూడా పవర్ ఇస్తే. తర్వాత ఇంకా పవన్ పవన్ కళ్యాణ్ ఇష్యూని చూసినట్లయితే మాట్లాడిన విషయం కరెక్ట్, కానీ మాట్లాడే తీరు తప్పు అన్నట్టుగా, అంటే వీడియో చూసినప్పుడు కూడా తను ఒప్పుకోవడానికి రెడీగా లేదు, నేను కరెక్టే మాట్లాడుతున్నాను కదా అని చెప్పేసి. మనం మనం ఎలాగైతే ఉంటామో, మనం బిహేవింగ్ ఎలా ఉంటుందో, మరి అదే బిహేవింగ్ పక్కవారు చేస్తే ఎలా ఉంటుందో తనకి ఇంకా తెలియదు. ఒకసారి తనకు రావాలి. అయితే ఇప్పటివరకు నువ్వు చె చెప్పిన ప్రతి పాయింట్ కరెక్టే, కానీ చెప్పే తీరు తప్పు అని తనకు అర్థమయ్యే విధంగా, అంటే నాకు అట్లానే మాట్లాడడం వచ్చు అంటే మరి నువ్వు నాతో ఎలా మాట్లాడుతున్నావు? నాగార్జున అంటే మీ మీద ఉన్న రెస్పెక్ట్ వేరండి. అంటే రెస్పెక్ట్ అనేది పర్సన్ చూసి వస్తుందా, అంటే పర్సన్ పర్సన్కు ఒక్కొక్కలాగా ఇస్తుందా అని. ఎందుకంటే ఇది రాజకీయం కాదు, ప్లస్ బయట విషయాలు కాదు. నువ్వు నీ దగ్గర ఉన్న పని మనుషులతో ఏమైనా మాట్లాడుకోవచ్చు, బట్ జనాలతోటి మాట్లాడేటప్పుడు, పక్కవారితో మాట్లాడేటప్పుడు మనము మనకు ఒక అదైతే ఉండాలా, ఏంటి రెస్పెక్ట్ అనేది ఇవ్వాల. అది ఇస్తేనే మనకు రెస్పెక్ట్ పొందడానికి అవకాశం ఉంటుంది. ఇప్పుడు కళ్యాణ్ మాట్లాడిన దానికంటే మీరు ఎలాగైతే మాట్లాడతారో నా ఇంకోలాగా మాట్లాడతానా అన్న విషయం ఉంది చూసారా, నిజంగా కూడా గ్రేట్ అనిపించేసింది. మొత్తానికైతే తనకు తను చేస్తున్న తప్పు ఏంటో తనకు తెలిసిపోయింది. నెక్స్ట్ పవన్ కళ్యాణ్ పవర్ గురించి మాట్లాడితే కంటెస్టెంట్స్ని సేవ్ చేయడం, క్యాప్టెన్సీని కంటెస్టెంట్స్ను తనకు ఛాలెంజ్ చేయడం చూసాం కదా. బట్ ఆయన గెలిచిన విధానం అంటే ఆయన కరెక్ట్గానే ఎవరినైతే స్ట్రాంగ్ ఉన్న పర్సన్ ఎంచుకున్నా కానీ ఇప్పుడు ఏంటంటే ఏదైనా పవర్ ఫస్ట్ నుంచి రావటం, ఎందుకంటే అందరికీ క్యాప్టెన్ కావాలని ఉంటుంది. ఆ క్యాప్టెన్ అనే పదవికి అందరూ ఎలిజిబుల్ కావాలి, తను చే నేర్చ ఆ క్యాప్టెన్షిప్ చెయ్యాలి, ఒక వీక్ ఇమ్యూనిటీ పొందాలని ప్రతి ఒక్కరికి ఉంటుంది. బట్ బిగ్ బాస్ తనకు డైరెక్ట్ పవర్ ఇచ్చడం వల్ల ప్రాబ్లం అవుతుంది. అంటే ఫస్ట్ నుంచి గెలిచి రాకుండా లాస్ట్కు ఒకరితోటే గెలిచి ఆ పవర్ ఒకవేళ ఆయన అక్కడ గెలిచినట్లయితే ఆ పవర్ ఆయనకు వెళ్ళిపోతే ఇంత ఇంతసేపు కష్టపడ్డ వాళ్ళ శ్రమ బయటికి వెళ్ళిపోతుంది అనే విషయం ఉంది చూసారా. నిజంగా కూడా క్లారిటీగా చెప్పేసారు కదా, నాకైతే చాలా బాగా అనిపించేసింది. ఇక కళ్యాణ్ ఆ విషయాన్ని చెప్పేసడం, ఆ విషయం చెప్పడంతో ఇంకా ఏంటంటే దానికి సమర్థిస్తూ ఇమాన్యుయల్ కూడా అదే మాట అన్నాడు కదా. సో పబ్లిక్ ఓటింగ్ చూస్తే ఎయిటీ సెవెన్ పర్సెంట్ ఎస్ అని చెప్పేశారు. సో మొత్తానికైతే ఇది ఓకే అయిపోయింది. రమ్యకి ఇచ్చిన పవర్ ఎట్లాగో కావాలి, ఎందుకంటే రమ్యకి ఇచ్చిన పవర్ తోటి సుమన్ బత్ తినేస్తున్నాడట. ఆయన తినడం వల్ల కడుపులో అందరికీ కడుపులు నిండిపోతున్నాయట. పక్క వారికి తింటే మన కడుపు నిండిపోవడం ఏంటో నాకు ఇప్పటికీ అర్థం కావట్లా. ఇక నెక్స్ట్ మనం చూసినట్లయితే ఈ పవర్ ఎందుకు ఉంచాలి అనుకుంటున్నారంటే ఐస్ క్రీమ్ దొబ్బేయటానికి, తర్వాత మిగతా చపాతీలు, బిర్యానీ ఇవన్నీ దొంగతనంగా తినేయటానికి అనుకుంటానేమో అని అనిపించేసింది మొత్తానికైతే. ఇక తర్వాత మనకు కన్ఫెషన్ రూమ్ తీసుకువెళ్ళిన తర్వాత పవన్ కళ్యాణ్ పక్కకు పెట్టేసి ఆమె ఏమన్నదో పిచ్చి అమ్మాయిలు పిచ్చి అని అలిగేషన్ చేస్తున్నారు చూసారా, ఆ వీడియోని చూపించారు చూసారా, దెబ్బకి ఆమె ముఖం మాడిపోయింది. అయ్యా ఇట్లా అన్నాడు అంటే నేను అనేది తప్పేమో అన్నట్టుగా మాట్లాడుతుంది. అలా నోట్లకెళ్ళి మాటలు కూడా సరిగా రావట్లా. బట్ వాళ్ళ పక్కకు మనుషులు లేకపోతే ఎంత మాటలైనా మాట్లాడచ్చు కదా మనం అన్నట్టుగా ఉంది ఈరోజు ఈమె పొజిషన్. మొత్తానికైతే ఆమె అన్నది తప్పు అని చెప్పేసి ఫిఫ్టీ త్రీ పర్సెంట్ అంటే నేను ఎప్పుడు అలా కాదంటే పవన్ కళ్యాణ్కు ఫిఫ్టీ త్రీ అంటే ఫిఫ్టీ ఫిఫ్టీ ఛాన్సెస్ అయితే ఉంది. బట్ ఏంటంటే ఆయన ఏంటంటే బిహేవింగ్ చేసే విధానం, ఇప్పుడు తనుజ మీద చేసిన విధానం కూడా చూస్తున్నట్లయితే, బట్ తనుజ కూడా లీనియర్స్ ఇచ్చింది అని మాట్లాడుతున్నారు చూసారా, అది కూడా తప్పు. ఎందుకంటే తను క్లారిటీ తను క్లారిటీ ఇచ్చేసింది, నీ మీద నాకు ఎటువంటి ఇంట్రెస్ట్ లేదు, బట్ ఫ్రెండ్షిప్గా ఉంటున్నారు. ఇప్పుడు చేతులు వేసి మాట్లాడడం అంటే బిగ్ బాస్ హౌస్లో ఎవరైనా చేతులు వేసి మాట్లాడుతున్నారు. ఇప్పుడు ఈరోజు ఇమానియల్ మీద రమ్య చేతులు పెట్టి పైకి కిందికి పైకి కిందికి గుంజింది. ఆయిషా ఇమానియల్ ఎత్తుకొని మరీ డిప్ చేసేసాడు. మరి ఇది తప్పు కనిపించట్లేదా అంటే ఆయిషా లేనిస్తుందేమో. మరి ఈ విషయం గురించి రమ్య ఏమంటుంది ఏమంటుంది ఏమీ అనదు. ఎందుకంటే ఆయిష తనకి ఇష్టమైన మనిషి కాబట్టి. ఎందుకంటే టార్గెట్ అందులోపల ఉన్న వాళ్ళని టార్గెట్ చేస్తే బయట నుంచి ఎలా ఓట్లు వస్తాయి అని చెప్పేసి ఆమెకేమో ఉద్దేశం ఉందేమో అని నాకు అనిపించింది. బట్ ఇది మాత్రం సాధ్యం కాదేమో అని చెప్పేసి తన ఆలోచన తప్పేమో అని నాకు అనిపించేస్తుంది. ఇక సాయి పవర్ గురించి మాట్లాడుతుంటే నాకేం ప్రాబ్లం లేదు అన్నట్టుగా మాట్లాడాను. బట్ బట్ భరణి చెప్పిన విధానం గురించి చూసారా, భరణి చెప్పిన పాయింట్లు కరెక్ట్ అనిపించింది నాకు నిజంగా కూడా. ఇప్పుడు ఏంటంటే ఎవరినన్నా మేము నామినేషన్ చేయాలనుకుంటున్నాము, వారిని తప్పించవచ్చు, మళ్ళీ ప్లస్ ఆయనకు అవసరం లేదు అని ఈ ఒక వర్డ్ రాకపోతే అది ఖచ్చితంగా బాగుండేమో. ఆయనకి పవర్ అవసరం లేదు అనే ఉద్దేశంతో మళ్ళీ ప్లస్ బిగ్ బాస్ను తప్పుగా మాట్లాడటం కూడా, అంటే తప్పు పట్టినట్టు మాట్లాడంటే నాగార్జున గారు క్రియేట్ చేశారా లేకపోతే ఈయన క్రియేట్ చేస్తున్నారా, నాకు కొంచెం కన్ఫ్యూజన్ ఉంది. మరి మీకేమైనా కన్ఫ్యూజన్ లేకపోతే కింద కామెంట్ చేసేయండి. నాగార్జున గారే కన్ఫ్యూజ్ చేశారేమో నాకు అనిపించింది. అంటే బిగ్ బాస్ యొక్క థాట్ తప్పేమో అన్నట్టుగా కన్ఫ్యూజ్ చేసి కన్వే చేశారు. ఈ కన్వే చేయటం మాత్రం తప్పేమో అనిపించింది. ఈ విషయంలో నాగార్జున గారిని తప్పు పట్టేంత వాడిని కాదు, కానీ బట్ ఆయన మాట్లాడిన తీరు అలానే ఉంది కదా అని అనిపించేసింది. రీతుకి మైండ్ దొబ్బిందా అంటే దొబ్బిందని చెప్పొచ్చు. ఎందుకు అంటే లోపల చూపించారు కదా తన ఇష్యూను. ఎందుకంటే పవన్ క్లారిటీ ఉందా లేదా ఎవరికి, మన పవన్కు తన మీద ఉన్నది క్లారిటీయా లేకపోతే కాన్ఫ కంఫర్టా, కంఫర్ట్ జోన్ ఉన్నదా, క్లారిటీ ఉన్నదా, లవ్ జోన్లో ఉన్నారా, ఏ విధమైన ఆలోచనలు ఉన్నాయో అర్థం కాకుండా ఉంది. ఎందుకంటే జనాల్లో కూడా అదే కన్ఫ్యూజన్ ఉంది. ఎందుకంటే కంఫర్ట్ జోన్లో ఉన్నాడా లేకపోతే లవ్ జోన్లో ఉన్నాడా అనేది. ఎందుకంటే మనం చూసినట్లయితే అప్పటిదాకా మనం లవ్ జోన్లో ఉన్నాడేమో అనుకున్నాం. మళ్ళీ తర్వాత కొత్త వాళ్ళు వచ్చినాక వాళ్ళ మాటలు తీరుని బట్టేసి నేను కంఫర్ట్ జోన్లో ఉన్నాను, డీప్ ఫ్రెండ్షిప్ అని చెప్పాడు. మళ్ళీ కంఫర్ట్ జోన్ అంటున్నాడు. కంఫర్ట్ జోన్ అంటే ఏంటి, లవ్ జోన్ అంటే ఏంటి, ఫ్రెండ్ జోన్ అంటే ఏంటి, ఈ విధి అసలు ఇది ఏ విధమైన ఆలోచన ఉందో ఆయనకు ఎవరికి అర్థం కావట్లేదు. ఇది తీసుకొని మైండ్లో పెట్టుకొని ఈరోజు రీతు అనే పర్సను కన్ఫ్యూజన్లో వెళ్ళిపోయింది. నిజంగా కూడా క్లారిటీగా గేమ్ ఆడే రీతు పవన్ కళ్యాణ్ వల్ల చి పవన్ పవన్ డెమన్ పవన్ వల్ల కన్ఫ్యూజన్లో వెళ్ళిపోయిందేమో అని అనిపించేసింది నాకు. ఎంతమంది ఇది కరెక్ట్ అనుకుంటున్నారో కింద కామెంట్ చేసేయండి. ఇక నెక్స్ట్ తనుజ విషయంలోకి వచ్చేస్తుంటే ఇప్పుడు కళ్యాణ్ విషయంలో ఈ విధంగా రమ్య అండ్ ఇంకెవరు మాధురి అనుకుంటున్నారు. బట్ వాళ్ళ మైండ్లో ఏదుందో నీకు చూపించాను, బట్ నీ ఇష్టం ఏం చేస్తావు అని చెప్పేసి. ఎందుకంటే అవే వీడియోస్ పే చేసేసి తనకు మాత్రం ఇప్పుడు ఏంటంటే నాకు ఖచ్చి ఖచ్చితమైన క్లారిటీ అయితే ఇచ్చాను, నేను క్లారిటీగానే ఉన్నాను. ఎందుకంటే తనకు వచ్చినప్పుడు ఆ విషయాన్ని చెప్పాను. ఇప్పుడు ఏంటంటే నువ్వు చేస్తే నేను అలాంటి సీన్ లేదు, నేను లవ్ అనేది ఇవన్నీ ఎఫెక్షన్ అనేది పెట్టేసుకోను, కాకపోతే మంచి ఫ్రెండ్ అని చెప్పేసి చెప్పేశాను అని చెప్పటం. ఇది జనాలు అవునా కాదా అని చేస్తుంటే ఎయిటీ ఎయిట్ పర్సెంట్ అంటే తను క్లారిటీగా గేమ్ ఆడుతుంది. నాకైతే హండ్రెడ్ పర్సెంట్ రావాలనుకున్నాను, బట్ ఎయిటీ ఎయిట్ పర్సెంట్ వచ్చింది. ఇమానియల్ను మొత్తం మొత్తానికైతే ఇమానియల్ను పుట్టపగలే తినేలాగా మొత్తానికైతే ఒక టాస్క్ పెట్టేసి ఆ తర్వాత తనతో జిమ్ చేపించేసి ఈ విధంగా హా, మొత్తానికైతే తను తన గురించి ఎప్పుడు మాట్లాడినా కానీ సంతోషమైన విషయం. ఎందుకంటే ప్రతి విషయంలో మనం చూస్తున్నట్లయితే ఇమాన్యుయల్ it's a perfect person అనిపించేస్తుంది. ఎందుకంటే గేమ్ చూసినా కానీ, ఆట తీరు చూసినా కానీ, కామెడీ చూసినా కానీ ఎవరు హట్ కాకుండా మాట్లాడే విధంగా విధంగా కూడా వల్గర్ కామెడీ ఉండదు. కామెడీ అంటే కామెడీ లాగానే ఉంటుంది, దాని వల్గారిటీ మాత్రం ఉండదు. ఇవన్నీ చూస్తున్నప్పుడు నిజానికి జనాల్లో కూడా అతనికి ఏ విధమైన లవ్నెస్ ఉందో అర్థమైపోయింది. నిజంగా కూడా హండ్రెడ్ పర్సెంట్ అతను రావటం, ఆయన పొట్ట పగిలేలాగా తినాలని కోరిక పాపం ఆ తీరిపోతుంది కదా ఈ వారం. ఆ, <clears throat> తర్వాత తను చేసిన డిప్సే కానీ వర్కౌట్సే కానీ చాలా బాగున్నాయి కదా. మొత్తానికైతే ఈ విధంగా వర్కౌట్ చేయమంటే మనం చేసేది ఉంటే ఆయన కన్నా మూడు నెలలు మూడు వారాలు అవుతుంది, మనకైతే రెండు వారాల్లో కంప్లీట్ చేసుకుంటాం. బట్ ఇది ఎవరికి తెలియదు, పక్కన పక్కన మా వారు ఉంటారు, మా వాళ్ళు ఉంటారు. ఇది చూస్తుంటే మన తోలు కూడా ఊడిపోతుంది అనుకోండి, అది వేరే విషయం. ఇది ఈరోజు నా రివ్యూ. నా రివ్యూ కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, నా రివ్యూస్ని అందరికీ అందేలాగా షేర్ చేయండి, మా ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.
రావు అసలు ఎంత బాగా వస్తున్నాయి. Mummy mummy mummy.